శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని తెలుగు సినీ నటుడు మంచు విష్ణు దర్శించుకున్నారు. శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడుతూ శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనంతో పన్నెండు జ్యోతిర్లింగాల యాత్ర పూర్తయిందని అన్నారు. అలానే ఎల్లుండి ఇరవై ఏడవ తేదీన తను నటించిన కన్నప్ప సినిమా విడుదలవుతుందని, ప్రజలందరూ కన్నప్ప సినిమాను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానని హీరో మంచు విష్ణు తెలిపారు.
कर कर दिया, हो गया।
Full wide. ఇక్కడ చేద్దాంలే, ఇక్కడ చెప్పిద్దాము.
చెప్పి
ఫుల్ వైడ్. ఇక్కడ చేద్దాంలే, ఇక్కడ చెప్పిద్దాము.
చెప్పించు చెప్పించు.
నేను శ్రీశైలం మల్లికార్జున స్వామిని వచ్చి దర్శించుకున్నాను, శక్తిపీఠాన్ని దర్శించుకున్నాను. దీంతో నేను పన్నెండు జ్యోతిర్లింగాల యాత్ర పూర్తి చేసుకున్నాను. ఈరోజు ఇరవై ఐదో తేదీ, ఇరవై ఏడో తేదీ కన్నప్ప చిత్రం విడుదలవుతుంది. మీరందరూ ఆశిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.